ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ రీసెంట్గా శక్తి యాప్ని లాంచ్ చేసింది. మహిళల భద్రతే మా ఫస్ట్ ప్రయారిటీ అని అంటున్నారు సీఎం చంద్రబాబు. మహిళల కోసమే స్పెషల్గా ఈ యాప్ డిజైన్ చేశామని కూడా అన్నారు. ఎలాంటి ప్రమాదకర సిచ్యువేషన్స్లో ఉన్నా కూడా ఈ యాప్ సహాయంతో దగ్గరలోని పోలీస్ స్టేషన్ని సంప్రదించవచ్చు. శక్తి యాప్లో SOS, safe travels, give a complaint, missing child report, night shelters, family counselling, emergency contacts ఇలా చాలా అంటే చాలా ఆప్షన్స్ ఉన్నాయి. ఈ ఆప్షన్స్ అన్నింటినీ ఉపయోగించి మనమున్న చోటు నుండే కంప్లైంట్ ఫైల్ చేయొచ్చు. ఈ యాప్ని ఎలా ఉపయోగించాలో ఇప్పుడు చూద్దాం. శక్తి యాప్ని ప్లే స్టోర్ లేదా యాపిల్ స్టోర్స్లో డౌన్లోడ్ చేసుకోవచ్చు. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీ మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి ఓటీపీ ద్వారా సైన్ ఇన్ అవ్వాలి. సైన్ ఇన్ అయిన వెంటనే మీ డీటెయిల్స్ అన్నీ ఫిల్ చేయాలి. మీ పేరు, అడ్రస్, మొబైల్ నెంబర్, లొకేషన్ ఇలా అన్ని డీటెయిల్స్ని ఫిల్ చేయాలి. ఈ యాప్లో మీకు అందుబాటులో ఉండే ఎమర్జెన్సీ నెంబర్స్ని ఇవ్వాలి. అవి కూడా 2 ఎమర్జెన్సీ నెంబర్స్ని మాత్రమే ఇవ్వాలి. మీ parents, brother, sister, grand parents ఇలా ఎవరైతే మీకు అందుబాటులో ఉంటారో ఆ నెంబర్స్నే ఆ యాప్లో రిజిస్టర్ చేసుకోవాలి. మెయిన్ పేజ్లోకి మనం ఎంటర్ అవ్వగానే SOS option కనిపిస్తుంది. ఈ ఆప్షన్ క్లిక్ చేస్తే మీ కెమెరా ఓపెన్ అయ్యి ఆటోమేటిక్గా 10 సెకండ్స్ వీడియో రికార్డ్ అయిపోతుంది. రికార్డ్ అయిన వెంటనే మీరున్న లొకేషన్కి దగ్గరలోని పోలీస్ స్టేషన్కి ఆ వీడియో వెళ్ళిపోతుంది. మీ పిల్లలు ఎక్కడైనా తప్పిపోతే రిపోర్ట్ ఏ చైల్డ్ ఆప్షన్తో వెంటనే కంప్లైంట్ ఫైల్ చేయొచ్చు. పోలీసుల సహాయంతో మీరున్న లొకేషన్లోనే, మీరు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కూడా ఆ లొకేషన్లోనే దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ ఫైల్ చేయొచ్చు. నైట్ షెల్టర్స్ ఆప్షన్ ఉపయోగించి మీరు రాత్రులు ఎక్కడైనా చిక్కుకుపోతే ఈ ఆప్షన్ ద్వారా దగ్గరలోని షెల్టర్స్కి వెళ్ళిపోవచ్చు. మీరు నైట్ టైంలో ఎలాంటి గృహహింసకు కానీ లేదా ఏదైనా ఫిజికల్ అబ్యూస్కి కానీ గురైనప్పుడు కూడా ఈ ఆప్షన్ ద్వారా మీరు షెల్టర్ పొందవచ్చు. ఇలా ఈ యాప్ ద్వారా మీరు ఎక్కడున్నా కూడా సేఫ్గా ఉండొచ్చు.